Pushpa the rule ప్రీమియర్తో భాగంగా సంధ్య థియేటర్లో జరిగిన తొక్కిసలాటపై చిత్ర నిర్మాత సంస్థ మైత్రి మూవీ మేకర్స్ స్పందించారు. నిన్న రాత్రి స్క్రీనింగ్ సమయంలో జరిగిన విషాద సంఘటనలో మేము చాలా బాధపడ్డాం. ఆ కుటుంబం చికిత్స పొందుతున్న కుర్రాడి గురించి మేము ప్రార్థిస్తున్నాం. ఈ క్లిష్ట సమయంలో వారికి అండగా నిలవడానికి సాధ్యమైనంత వరకు అన్ని విధాలుగా సహాయాన్ని అందిస్తాం అని పేర్కొన్నారు. మరోవైపు AlluArjun టీం కూడా ఈ ఘటనపై స్పందించి విషయం తెలిసిందే. అయితే నిన్న రాత్రి సంధ్య థియేటర్లో జరిగిన ఘటన నిజంగా దురదృష్టకరం. ప్రస్తుతం బాలుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మా బృందం ఆ కుటుంబాన్ని కలిసి అవసరమైన సహాయాన్ని అందిస్తామని చెప్పి వారు తెలిపారన్నమాట. అయితే Pushpa2 బెనిఫిట్ షో కోసం హైదరాబాద్ ఆర్జీవీ క్రాస్ రోడ్లో, ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్య థియేటర్ వద్దకు బుధవారం రాత్రి 9:30 వచ్చిన హీరో AlluArjun చూసేందుకు అభిమానులు ఎగబాటంతో పాటు తొక్కిసలాట జరిగింది. ఈ క్రమంలో వారికి నిలువరించేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో రేవతి అనే మహిళ, 35 ఏళ్ల రేవతి అనే మహిళతో పాటు ఆమె కుర్రాడు శ్రీతేజ కింద పడిపోయి జనం కాళ్ళ మధ్య నలిగిపోయారు. ఇద్దరు తీవ్రంగా గాయాలతో స్పృహ తప్పారు. పోలీసులు వారికి సిపిఆర్ చేసి స్థానిక ఆసుపత్రికి తరలించగా చికిత్స.